నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రాంగణంలో తిక్కన ప్రాంగణంలో గ్రీవెన్స్ డే జరిగింది. ఉలవపాడు మండలం కరేడు గ్రామ పంచాయతీలో భూసేకరణ ప్రయత్నం ఆపాలని రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో కలెక్టర్ ఆనంద్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడుతూ పారిశ్రామిక అభివృద్ధి పేరుతో పంటలు పండే భూములను కార్పొరేట్ సంస్థలకు అప్పగించడం మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో రైతు వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలో ఉండేటటువంటి కరేడు గ్రామంలో వేలాది ఎకరాలు, సుమారు 8,500 ఎకరాల భూమిని ఇండో సోలార్ కంపెనీకి కట్టబెట్టే దానికోసం పాలకులు కుట్ర పన్నుతున్నారు. ఈ కుట్రని అక్కడ ఉండేటటువంటి గ్రామ ప్రజలు, అన్ని ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. పచ్చటి పొలాలతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ధ్వంసం చేసేటటువంటి అధికారం మీకు ఎవరిచ్చారనేటటువంటి ప్రశ్న ఈరోజు కరేడు ప్రజలు గ్రామ సభ ద్వారా ఏకగ్రీవంగా తెలియజేశారు. మూడు కార్లు పండేటటువంటి పంటలు ఉండేటటువంటి ప్రాంతం, మత్స్యకారులు, పల్లెకాపులు, గిరిజనులు, ఇతర బీసీలు, దళితులు ఉండేటటువంటి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడి సుఖంగా బతికేటటువంటి కరేడు గ్రామాన్ని ధ్వంసం చేస్తే ఊరుకోమనేటటువంటి నినాదంతో ఈరోజు ప్రజా సంఘాలు వీళ్ళందరూ కూడా వామపక్ష పార్టీల నాయకులు, రైతు సంఘాల నాయకులు కలెక్టర్ గారిని కలిసి విన్నవించుకునే దానికి వచ్చారు. కలెక్టర్ గారు కానివ్వండి, ఇతర అధికారులు కానీ వాళ్ళు వన్ వేగానే ప్రభుత్వానికి అనుకూలంగానే మాట్లాడుతున్నారు తప్ప అక్కడ ఉండేటటువంటి వాస్తవ పరిస్థితులు, ప్రజల యొక్క ఈతి బాధల గురించి పట్టించుకోకపోవడం అనేది దురదృష్టకరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కరేడు గ్రామ ప్రజలు విజయం సాధించి తీరుతారు. ఒక్క సెంటు భూమి ఇచ్చేదానికి కూడా కరేడు ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ న్యాయమైనటువంటి పోరాటానికి నెల్లూరు జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం. అజయ్ కుమార్.
సిఎస్ సాగర్, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడిని. ఇండోసోల్ కంపెనీ అనేది ఒక క్విడ్ ప్రోకో కంపెనీ, అది ఒక డొల్ల కంపెనీ. అట్లనే దానికి మాతృ సంస్థగా ఉన్నటువంటి షిర్డీ సాయి ఎలక్ట్రికల్ కంపెనీ అనేది మొత్తం దివాలా తీసినటువంటి కంపెనీ. ఈ కంపెనీకి సస్యశ్యామలమైనటువంటి పంటలు పండేటువంటి 8,000 ఎకరాలని అప్పనంగా ఇచ్చి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకోవడానికి రామాయపట్నం పోర్టును ఆధారం చేసుకొని ఈ జగన్ ప్రభుత్వం అనుమతిస్తే ఆ కంపెనీకి చంద్రబాబు ప్రభుత్వం కూడా దానికి అనుమతులు ఇస్తా ఉన్నారు. పోయిన నెలలో జరిగినటువంటి గ్రామ సభ మొత్తం కూడా 5,000 మంది ప్రజలు ఏకగ్రీవంగా మా సస్యశ్యామలం పండే పంటలు మేము ఇవ్వమని చెప్పి ఏకగ్రీవంగా గ్రామ సభ తీర్మానం చేస్తే రాజ్యాంగ పరంగా ఆ గ్రామ సభ తీర్మానం ప్రకారం నోటిఫికేషన్ వెనక్కి తీసుకొని ఇండోసోల్ కంపెనీ అనుమతులను రద్దు చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంత మటుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీని మీదనే ఈరోజు మేము అఖిలపక్షంగా రైతు కూలీ, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఇతర ప్రజా సంఘాలు కలిసి కలెక్టర్ గారికి విన్నవించాము. గ్రామ సభ తీర్మానాన్ని అనుసరించి ఇండోసోల్ కంపెనీని వెంటనే రద్దు చేయాలని చెప్పి సస్యశ్యామలమైన పంటలు పండేటువంటి పొలాల్లో పరిశ్రమల పేరుతోటి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయొద్దని చెప్పి మేము కలెక్టర్ గారిని కోరున్నాము. ప్రజా అభిప్రాయానికి భిన్నంగా, రైతుల అభిప్రాయాలకు భిన్నంగా కానీ ఇండోసోల్ కంపెనీని కానీ స్థాపించడానికి అక్కడ ప్రయత్నం చేసినట్టయితే రైతులు, రైతు కూలీలు, యానాదులు, బీసీలు, అన్ని రకాల కులాలు అందరూ కలిసి 17,000 మంది జనాభా కలిసి ఇండోసోల్ కంపెనీకి వ్యతిరేకంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తారని చెప్పి మీ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
అంగల పుల్లయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరేడు అనే గ్రామాన్ని లేకుండా చేయడానికి పూనుకుంది. చాలా చక్కనైనటువంటి గ్రామం, పల్లి వాతావరణం ఉట్టిపడేటువంటి గ్రామం, రాష్ట్రంలోనే 18 మజిరా గ్రామాలు ఉన్నటువంటి గ్రామం, 19 పంటలు పండే గ్రామం, 15 అడుగుల్లో మంచినీళ్లు దొరికే గ్రామం, 16 రకాల కూరగాయలు, 16 రకాల రకాల పంటలు, పండ్లు, మామిడి పండ్లకి ప్రసిద్ధి అయినటువంటి రాష్ట్రంలో ఎక్కడ పండని విధంగా రెండు సార్లు ఆ గ్రామంలో పండదు. అలాంటి ఒక మంచి గ్రామాన్ని ఈరోజు ఆ భూములన్నీ కూడా ఒక ప్రైవేటు వ్యక్తులకి దారదత్తం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవడం, ఆ గ్రామాన్ని భయభ్రాంతులు చేసి ఆ భూములన్నీ లాక్కుంటూ మీరు వెళ్ళిపోండి అని చెప్పడం చాలా బాధాకరం. ప్రజలు ఇప్పటికే చెప్పారు, బుద్ధి చెప్పారు.
అయ్యా, మా ప్రాణాలు పోయినా మేము ఆ భూమి ఏమని చెప్తున్నాం. మేము కలెక్టర్ గారికి కూడా అదే చెప్పాం. కలెక్టర్ గారు కూడా పెద్ద మనసు చేసుకొని ఆ గ్రామ ప్రజల గోడును ఆలోచించాలా. పెత్తందారులు అభివృద్ధి పేరుతో రావాలా, మీరు అడ్డం కానీ అంటున్నాడు. కానీ ఆ గ్రామంలో ఉన్న పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, రైతుల బాధలు కూడా వినాలా, విని ప్రభుత్వానికి తెలియజేయాలా. ఆ భౌగోళిక స్వరూపం కాకుండా పక్కన పెట్టుకోండి. ఇంకా వేల ఎకరాల భూములు వృధాగా పడి ఉన్నాయి. గతంలో తీసుకున్న 35,000 ఎకరాలు ఈ జిల్లాలో ఇంకా భూములు ఖాళీగా ఉన్నాయి. మీరు అనుకున్నట్టు పోర్టు దగ్గరగానే ఉన్నాయి. ఆ భూముల్లో తీసుకొని ఇలాంటి పరిశ్రమలు పెట్టి ఆ భూములు కట్టబెట్టడం తప్ప, ప్రజలు బ్రతుకుతున్నటువంటి భూముల్ని ప్రజలు కడుపు కొట్టి ఆ భూములు పంచడం చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఈరోజు అన్ని పక్షాలు, ప్రధానంగా వ్యవసాయ కార్మిక సంఘం కూడా మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం మిత్రులారా.
ఏదైతే గత ఈ ప్రభుత్వము అప్రజాస్వామికంగా ఆ యొక్క భూములను, ఇళ్ళన్నీ కూడా అక్కడి నుంచి ప్రజలు వెళ్ళిపోవాలని తెలియజేస్తూ నోటీసులు జారీ చేసిన దానికి వ్యతిరేకంగా నిరసన జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వాలు దిగొచ్చి చేపట్టినటువంటి ఈ సర్వేలో కూడా తీవ్రంగా 100కి 100% ప్రజలు వ్యతిరేకించారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వాలు ప్రైవేటు, కార్పొరేట్ వాళ్ళకి అన్నింటికి కూడా ఒక బంట్రోతులాగా పనిచేస్తూ వాళ్ళ కోసం సేవలు చేస్తున్నారు. కానీ ప్రజలు నిజంగా రాష్ట్రంలోనూ ప్రజలకి అందరూ కూడా ఆహారాన్ని పండిస్తున్నటువంటి పంట పొలాలను, పచ్చని పొలాల్ని ఈరోజు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి ఇచ్చేసి అక్కడ ఉన్నటువంటి సారమైనటువంటి భూములన్నీ కూడా నిర్వీర్యం చేసే విధంగా చర్యలు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఏదైతే ఇండో సోలార్ కంపెనీ అనేటువంటి ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు చేస్తున్నాయో అవి ఎక్కడో బీడు భూముల్లో పెట్టాలి. కానీ ఇటువంటి ప్రజలు నివసిస్తున్నటువంటి అందరు కూడా ఆహారాన్ని అందిస్తున్నటువంటి ఈ కరేడు గ్రామ పంచాయతీలో పెట్టకూడదని మేము డిమాండ్ చేస్తూ, అట్లాగే ప్రజలందరూ కూడా ఈ యొక్క కరేడు గ్రామ ప్రజల పక్షాన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి సహకరించాలని అన్ని ప్రజా సంఘాలు తరఫున కోరుతున్నాం.